నీవు దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటే నీవు మరలా క్షేమ స్థితికి వస్తావు. నీవు దేవుని వైపు చూస్తూ ఉంటే, యెహోవా నీ వలననే, దేవా నీ వలననే ఇది జరగాలి అని దేవుని మీద నువ్వు ఆధారపడితే మరలా నీ ఆరోగ్యము క్షేమంగా ఉంటుంది, నీ ఆర్థిక పరిస్థితులు క్షేమంగా ఉంటాయి, నీ కుటుంబము క్షేమముగా ఉంటుంది, భయాలు పోయి ధైర్యము వస్తుంది. చస్తాను అన్న పరిస్థితుల్లో నుండి బ్రతుకుతాను అన్న ఆశలు నీలోనికి వస్తాయి. కారణము ఎవరి వలన? దేవుని వలన. దేవుని వలన. సహోదరుడా సహోదరి, నీకు నాకు ఒకే దిక్కు, నీకు నాకు ఒకే తోడు, నీకు నాకు ఒకే ఆధారం. ఈ మే నెలలో మన క్యాలెండర్ వాక్యం చూస్తే మీరు, అంటే క్రింద కొటేషన్ చూస్తే ఏముందో తెలుసా? నీకు ఎవరు లేరు, నాకు దేవుడే దిక్కు అని నువ్వు అనుకున్నట్లయితే నీవు పరలోకములో గొప్ప స్థానానికి చేరేవని అర్థము అని అంది. స్మిత్ విగ్గిల్స్ వర్త్ రాసిన కొటేషన్ అది.